ఏంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు ఒకసారి టైం పట్టవచ్చు ఈ లోపు మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచం మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు పని చేస్తామమ్మ అండి మియా అడ్డమైన పిల్లలని ఎండ చేరుండాయి పని చేస్తాము ఉత్తు తూత్తులే అలా చేస్తే లేకుండా పని ఉంటాడు మియా నీ దీని

చూసేవరా వాళ్ళని స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగే నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కల్ని వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చకపోతే కరిచెక్ కుక్క అర్వదు అంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు ఆటలు అండి అమ్మో అమ్మోయో అబ్బోయి నేను ఎట్లెళ్తే అడుగు చూస్తుందేంటి

దాతే గురక పెడుతావ్ నాకు నిద్ర పడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే అంటే పో పోతాల్ కొరత అంటే కదా నేను కొట్టడమేంటిరా మందే ఉన్న ఏక్వేనాదా ఓ ఇది నఒకడు ప్రశాంతంగా నిద్ర లేకపోతే పూజ పూజాలి పూజ ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మూడ్ లో పెట్టడం చాకాదు మళ్ళీ మొక్కు దిగి దెబ్బయిపోతాడు విడిచిపోతే పూజ ఎవరు

ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకు ఎందుకు వచ్చింది ఏంటండి సీసా పెంకులు చూసుకోలేతే బాగా లోతున్నట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నాకోసం తెలియచేస్తుంటే నీకెందుకు సరేలా సరిస్తున్నావు మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడుచొచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో నీళ్ళు నీళ్లున్నట్టున్నాయి ఇవంటి వేడిగా ఉన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం ఇంట్లోకి వెళ్తావురా చెప్తున్నాడీ గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలు లేదా వెళ్ళు చెప్పేతో కాల్ చేసి వస్తే తెలుసు మొహం మీద ఏంటండి ఏ విరన్నట్టు మాట్లాడుతామంటే ఇంకా దెబ్బలు గురించి నాకు ఏం తెలియదండి రాత్రి వేడి నీళ్ళని తర్వాత మొత్తం వచ్చిపోయిన వేడి నీళ్ళు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు చేస్తే మీ మీద ఊరంతా ఎనపడాలి అరిపేటా ఎవడు నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందా నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషుల చిట్టాబత్తలు రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ జానకీ దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవు నేను ముక్కలా చెప్తాను మొక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు ఒకరోజు ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేసాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఇంకా సినిమా చూసుకుంటా ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో నేను మాట్లాడుతున్నాను కాసేపు అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతూ ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు ఏం పాటలమ్మా ఇది పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తది ఏం తాతగారు సాల్ది అమ్ముని ముసిరి పాటలు నలిగేటి కూడా నలగవు నువ్వు అందుకో బాబు అందుకోనా విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి దేవుడు నేను కోరుకున్నావు వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకి మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసింది మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు విషయం వెంకి చెప్పావంటే దేవుడి మీద నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకి తెలిస్తే వాడు కడుపు పండుతో మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ విధంలో చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా అయ్యా గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఏంటి ఇంకో ఆలోచించు ఆ సంగళ్ళడి చాలా డేంజర్ డేంజర్ అయితే లంగాగా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్మైన్ పడదాం ఆడి వండి కన్వర్ట్ మీద రాగానే ఢమాన్ మనిషి

నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవ్వు మామ ఏమేనాది అదే గారు రేపట్నంలో అల్లుడి గారి మీద గురువా రెడ్డి మనుషులు అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి చూడకూడదండి నీ తొక్కల రూల్స్ వెనక్కి చూడాలి ఏంటండి నీలాంటి బుర్రత కూడా నమ్ముకొని వచ్చినందుకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి మళ్ళీ అడవుల్లో ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఏమయ్య కొంచెం జాగ్రత్తగా బాబు చచ్చిపోయింది మీరు అటు కాదలకండి బ్యాలెన్స్ అలాగే బాబు మెయిన్ రోడ్ కి వెళ్తే దొరికిపోతావా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దే చెప్పింది చేయవయా అది కాదు దట్ సాల్ సరే యో కడుపు అన్నం తింటాం గడ్డి తింటాం నీ మాట వింటేనే దరిద్రం కూర్చోండి డీటెయిల్స్ కావాలి డీటెయిల్స్ ఇప్పుడు అర్థమైంది ఎందుకు అది సీవియర్ కొన్ని గదలు సపరేట్గా ఏం చేస్తున్నారు చెప్తాను అండి నేను పోయాలి చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కొనుక్కోవచ్చోండి దమ్మా తినాం నాకు ఆకలిగా లేదు మావయ్య మీరు వెళ్ళండి పర్లేదండి పార్సల్ తీసుకొద్దాం తర్వాత తింటారు ఇంకా రాడంటే ఆయుడు మీరు ఆకలికి అసలు ఆకలి గారు ఈ టైంలో ఫోన్ ఎవరు

నీకెంత డబ్బు కలిసి అందిస్తా కొత్త చెప్పమంటే మళ్ళీ చెత్త చెప్తా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఎదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రూటీన్ క్వశ్చన్ వేసే ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబా ఒక ఫోటో అంటే కాడు వాడు నేను వాడుకుంటున్నాడు ఈ రోజు తాగేవయ్యా తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు చంపడానికి ప్రయత్నం అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు ఆఫ్ ది వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను ఇది చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ అసలు పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too నువ్వు పార్సెల్ తీసుకొని వచ్చే ఉన్నాను సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు ండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన తెలుసుకోవాలి నమో వెంకటేశ్వర తీసారా దట్ ఈ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ దేనికండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు ఐ మీ రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్ళికే వస్తున్నారు ఓనియన్ పూజ అయ్ ఓకే హలో ఎవరితును పేరు వెంకటరమణ మృతి పేరు వెంకీ వృత్తి వెంట్రుల అఫిజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజించేసుకోపోయేవాడి ఇలా షాక్ ఏటేంటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ చేద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ ఐడియా లెవ్వు ట్రాప్ నువ్ రావాయ్ అని చెప్పి ఎక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో వినాల్లో ఉంది మీ లవ్ స్టోరీ మీము చెప్తే ఏం వాడుతాయా నువ్వు పదవాయ్యా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదేయ్యా జరిగింది ఓ వాడి నెల లవ్ ట్రిప్లో ఉంచి ఇప్పటి వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చేలోపు మనం జంప్ అయిపోదాం ఓకే ఓకే కమా అది వచ్చేస్తున్నారు ఏమండి మొత్తం విన్నారా విన్నాను ఎలా ఉంది బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరే భయ బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తలనొప్పి వెళ్ళి ఒకసారి నేను టాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి తీసుకురావటం ఏంటండి ఎట్టైనా మా ఇంటికి వెళ్తున్నాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి తీసుకురా అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడో మీరు కూడా చెప్పండి పూజ లెట్స్ మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంకి ఏంటండి ఐ'm sorry ఈ మాత్రం దాని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను ఫైట్ టైమింగ్ పదండి పూజ రమ్మ అదే నా ప్రాబ్లం

వాడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మంచిలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానా నాకే క్లారిటీ లేదు పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా